యేసుక్రీస్తు వారి గురించి, యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన మన పాపాలు ఆయన మీద వేసుకొని ఆయన ఎన్నో బాధలు అనుభవించాడు. సిలువలో మరణం పొందాడు ఆయన మనం చేసిన పాపాల కోసం. చర్చికి వెళ్తుంటారు మీరు?
అప్పుడప్పుడు
అప్పుడప్పుడు వెళ్తుంటారు. వారం వారం వెళ్తూ ఉండండి. ఆదివారం
వారం కాదు, నేను ప్రార్థన చెప్పేటప్పుడు వెళ్తా.
ప్రార్థన. ఎక్కడ మీ ఇల్లు?
మా నెల్లూరు
నెల్లూరా? ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు?
ఇక్కడ ఫ్యాక్టరీలో ఉన్నాం.
ఫ్యాక్టరీలో ఉంటారా?
ఇక్కడ బ్రహ్మంగారి గుడి ఉంది కదా, ఆ సందులో ఉన్నాం.
అక్కడ ఉంటారా?
వెళ్తాడు.
దేవుడు మంచి దేవుడు యేసుక్రీస్తు వారు నమ్ముకుందా? చర్చికి ఆదివారం ఆదివారం వెళ్ళండి. బ్రదర్ తమ్ముడు Jesus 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 Lord Jesus मालूम है?
Jesus.
जीसस चर्ची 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 मालूम है? तेरे गांव का उत्तर प्रदेश है?
नहीं, हमारा गांव आसाम गांव।
असम बॉर्डर है। जीसस मालूम है?
हमारा गांव
Jesus church Jesus God God.
Jesus. हाँ।
అదేనా? యేసుక్రీస్తు వారి గురించి యేసుక్రీస్తు వారి గురించి చదివించుకో.
నాకే.
దే ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు కదా, చదివించుకో యేసుక్రీస్తు వారి మాటలు. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు ఆయన. మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు. బ్రదర్, యేసుక్రీస్తు వారి గురించి చదివించుకున్నాడు దేవుని మాటలు, యేసుక్రీస్తు వారి సంగతి.